Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ బొబ్బట్ల రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. బొబ్బట్లు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు ఈ మెథడ్ ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఎంతసేపు అయినా కూడా గట్టి పడకుండా పొరలు పొరలుగా అయితే వస్తాయండి. మరి ఛానల్లో కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానము: ఒక కప్పు పచ్చిశనగపప్పుని ఒక గంట బిఫోరే నానబెట్టుకోవాలి. మనం పప్పును తుంచితే ఈ విధంగా విరగాలండి రెండు ముక్కలుగా. ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకొని ఒక కప్పు పప్పుకి 3 కప్పుల నీళ్లు వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకొని మూత క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇక్కడ పిండి కోసము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకొని 2 కప్పుల మైదా పిండి తీసుకొని pinch of salt, pinch of పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్ల పంచదార వేసుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపించిన మెథడ్లో ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి బొబ్బట్లు అనేవి ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా. నీళ్ళు ఈ విధంగా ఒకేసారి వేసుకోకుండా ఇక్కడ చూపించిన విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ విధంగా కలుపుకొని ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా పట్టించుకోవాలి. పిండికి అనేది బాగా నీట్ చేసి ఇప్పుడు పైనుంచి 2 టీ స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని పైన క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేయాలి. పప్పు ఇక్కడ 3 విజిల్ వచ్చి గాలంతా పోయిన తర్వాత మనకు ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా మెదిగి ఉంటుంది కదా. ఇప్పుడు వాటర్ని సపరేట్ చేసుకొని పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా అయితే పప్పుని మెదుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అదే కుక్కర్లోకి వేసేసుకొని మన స్వీట్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి 1.5 కప్పు లేదా ఎక్కువ స్వీట్ తినేటట్టుంటే 2 కప్పుల బెల్లం వేసుకొని ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మొత్తం మెల్ట్ అయ్యి పూర్ణం అనేది ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి, అర టీ స్పూను మనకి శుంఠి పౌడరు, 1 టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా పూర్తిగా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని అయితే చల్లర పెట్టేసుకోవాలండి. చల్లని తర్వాత ఇంకొద్దిగా దగ్గరకు అవుతుంది అన్నట్టు. ఇక్కడ పిండి కూడా బాగా సాఫ్ట్గా నాని ఉంటుంది. దీంట్లోకి ఇంకొక టీ స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఈ విధంగా ఉండలాగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం ఒక బటర్ షీట్ పైన కానీ లేదంటే ఇక్కడ నేనైతే ఆయిల్ పేపర్ తీసుకున్నానండి, దానిపైన ఈ విధంగా ఫ్లాట్గా చేసుకొని పూర్ణం బాల్ ఈ విధంగా తీసుకొని పిండి బాల్ కన్నా పూర్ణం బాల్ కొద్దిగా పెద్దగా తీసుకొని ఈ విధంగా పెట్టుకొని పైన అయితే ఫిల్ చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని రివర్స్లో పెట్టుకోవాలి మనం క్లోజ్ చేసింది. ఇప్పుడు చేత్తో కానీ లేదంటే ఈ విధంగా పైన ఇంకొక షీట్ పెట్టుకొని చపాతీ కర్రతో కానీ పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, మందంగా కావాలనుకుంటే మందంగా చేసుకోవచ్చు అన్నట్టు. నాకైతే పల్చగా ఉంటే బాగుంటుంది, అందుకే పల్చగా చేసుకుంటున్నా.
ఈ విధంగా వీలైనంత పల్చగా ఒత్తుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత దానిపైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మనం బొబ్బట్లను వేసేసుకొని ఈ విధంగా రెండు వైపులా బాగా నెయ్యి వేసేసుకొని కాల్చుకున్నామంటే బొబ్బట్లు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, ఇంతేనండి. చాలా సింపుల్గా ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.